జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం
ప్రియ పరిపాలక.
తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ మరియు జై ఆర్యవైశ్య సేవా సమితి కమిటీ సభ్యులు హైకోర్టు న్యాయమూర్తిగా ఎన్నికైన జనగామ జిల్లా చలపతిరావు గారిని స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి బోకెను అందజేసి శాలువాతో సన్మానించారు. ప్రభుత్వం ప్రకటించిన న్యాయమూర్తులలో ఒకరిగా జనగామ జిల్లా వాసి సుద్దాల చలపతిరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనగామలో జన్మించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బార్ కౌన్సిల్లో చేరారు. సివిల్, క్రిమినల్ లాలో నైపుణ్యం కలిగిన ఆయన ప్రస్తుతం వ్యవసాయ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ మరియు జై ఆర్యవైశ్య సేవా సమితి మోతీనగర్ బోరబండ చైర్మన్ తల్లం శ్రీనివాస్ మరియు కమిటీ సభ్యులు జగిని లక్ష్మణ్, పబ్బా రవి, గంప భూమేష్, విఎస్ రావు, పబ్బా యాదగిరి, లాగిశెట్టి ఉపేందర్, కలకుంట్ల ప్రసాద్, కందుకూరి రవీందర్, పెద్ది శంకర్, దారం భగవాన్, దేవకి శ్రీనివాస్, టి వెంకట్రాంరెడ్డి, కెఎస్ నగర్ విజయ్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయకూడ తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.